నమస్కారాలు. అలాగే వేదికపై ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు నాయకులకు నమస్కారం. నిన్నటి రోజున గౌరవ ఎమ్మెల్యే గారు అభివృద్ధి గురించి మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు కంటే ముందు సిరిసిల్ల స్వరూపమేమి, వేములవాడ స్వరూపమేంది, ఆ తర్వాత తొమ్మిదిన్నర సంవత్సరాల్లో జరిగినటువంటి అభివృద్ధి కళ్ళ కనపడతలేవు అనడం జరిగింది. అసలు అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. ఆ ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రందే ఇరవై ఐదు వేల బడ్జెట్ ఉన్న సమయంలో ఈరోజు ఒక మన తెలంగాణకే రెండు లక్షల పైచిలుకు బడ్జెట్ పెట్టుకున్నటువంటి వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నాం మనం. అందులో ప్రతి గ్రామానికి ప్రతి పట్టణానికి రావాల్సిన వాటా ప్రకారంగానే అభివృద్ధి పనులు రావడం జరుగుతుంది. అది ఎవరో నేనే చేసినా అని చెప్పుకునే విషయము చాలా పొరపాటు. ఆ స్థానంలో ఎవరో ఉన్నా అభివృద్ధి పనులకు ఆటంకం జరగదు. అలాగే నలభై కోట్లు సిరిసిల్లాలో మున్సిపల్ ద్వారా మేము ఇచ్చినటువంటి ఫండ్స్ను రాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుపడ్డదని చెప్పారు. అది ఆల్రెడీ టీయూఎఫ్ఐసిడి ద్వారా టెండర్లు కూడా పిలవడం జరిగింది. టెండర్లు పిలిచిన తర్వాత దాన్ని టెండరు ప్రక్రియ కోసం కమిషనరేట్కు పంపడం జరుగుతుంది. అది పంపేలోపే ఎన్నికల కోడ్ రావడం జరిగింది. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ద్వారా ఇంతకుముందు ఏదైతే పనులు పనులు మొదలు పెట్టిరో మొదలు పెట్టని మాత్రం ఆపమని చెప్పి ఆదేశించడమే జరిగింది తప్ప అభివృద్ధి పనులు నిరోధించుకోవడానికి కాదు. ఒక విషయం మీరు చిన్నగా ఒక ముఖ్యమంత్రి కొడుకు స్థాయిలో ఉండి రెండు లక్షల కోట్ల బడ్జెట్ పెట్టే రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో ఉండి మేము ఒక ఎస్డిఎఫ్ ఫండ్స్ ద్వారా ఒక కోటి ఇరవై ఆరు లక్షలు తెచ్చుకొని మా కార్యకర్తలకని ఇతర ఇతరులకు పనులు చేయించుకున్నటకు మేము దాన్ని వినియోగించటకు మేము ఈ ద్వారా కోరుకుంటే ఈకి ఫోన్ చేసి దాన్ని పనులు ఆపించడం జరిగింది. అది ని అభివృద్ధి నిరోధకం మీదా మాదా అనేది మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. మీరు ఏదైతే ఇక్కడ ఇసుక మాఫియా, ఆ మాఫియా, ఈ మాఫియాలను మొదలుపెట్టి ఒక సిరిసిల్లలో మాకు రెండు వందల యాభై రూపాయలు మూడు వందల రూపాయలకు ఇసుక దొరికే ట్రాక్టర్ను ఈరోజు దానికి రెండు వేల మూడు వేల వరకు తెచ్చినటువంటి ఘనత వ్యవస్థ మీది. కాబట్టి మీరు అక్రమంగా దోపించి దోచుకున్నటువంటి ఆస్తులు, మీ యొక్క అనునయులు దోచుకున్నటువంటి ఆస్తులు మీకు అన్నీ తెలుసు. వీటి గురించి మాట్లాడక ఇప్పుడు ఏదో అభివృద్ధి పనులు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న దాని గురించి మాట్లాడడం మీరు సరైనది కాదు. మీరు అన్నీ తెలుసుకొని మాట్లాడాలని కోరుతా ఉన్నాను.
లక్ష డెబ్బై ఎనిమిది.
గారు ముఖ్యమంత్రి పదవి చేసారు. అతను అనుభవంతో చేశారు. వీరు కూడా పార్లమెంటు సభ్యునిగా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా చేసేసి ముఖ్యమంత్రి పదవికి వచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని నీకు ముఖ్యమంత్రి పని చేత కాదు అని మాట్లాడము నీకు సరైన విధానం కాదు. మొన్న మొన్ననే దావోస్ పర్యటనకు పోయి కనీవిని రీతిలో ఒకటి పాయింట్ డెబ్బై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చినటువంటి మహానుభావుడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. దాదాపు యాభై వేల పైచిలకు ఉద్యోగాలకు కమిట్మెంట్ తీసుకున్నటువంటి వచ్చినటువంటి మహానేత మా యొక్క రేవంత్ రెడ్డి గారు. మీరు అవన్నీ చూసుకుంటూ ఓర్వలేక ఓర్వలేని మాటలు మాట్లాడుతున్నారు.